ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య క్యాంపు కార్యాలయం వద్ద మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పాల్గొని చైర్పర్సన్ కటకం దీపికను శాలువాలతో సత్కరించి కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా నాయుడుపేట మాజీ ఏఎంసీ చైర్మన్ తంబిరెడ్డి జనార్దన్ రెడ్డి, వైసీపీ మాజీ మండల అధ్యక్షులు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డిలు చైర్పర్సన్ దీపికను సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కురుగొండ ధనలక్ష్మి, వైసీపీ నాయకులు కలికి మాధవరెడ్డి, కటకం జయరామయ్య, బైనా మల్లికార్జునరెడ్డి, ఒట్టూరు కిషోర్ యాదవ్, గంధవల్లి సిద్ధయ్య, రత్నశ్రీ, రహంతుల్లా, శేఖర్, పలువురు కౌన్సిలర్లు, మున్సిపల్ ఉద్యోగులు, సిబ్బంది తదితరులు ఉన్నారు.
మామ చేదే చేదే చేదే.
కెమెరామ్యాన్ ఇంకా రావాలి, ఇంకా రావాలి, అందరూ పడతారు. ఫోన్లు కింద దించాడు స్వామి.
ఓకే. కానీ కానీ కానీ
కొంచెం ఆపాను.
జరిపింది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.